బేసిక్గా యాక్టర్ రాగ్ మయూర్ అంటే నాకు చాలా ఇష్టం. నాకు మంచి ఫ్రెండ్ కూడా తను. సినిమా బండితో ఇంట్రడ్యూస్ అయ్యాడు కదా, మంచి యాక్టర్. తర్వాత పంచాయత్ రీమేక్ చేశారు, కీడాకోలలో కూడా ఉన్నాడు అతను. అండ్ ఈ ప్రసాద్ బెహరా చాలా మంచి మంచి రైటింగ్ అతనిది, మంచి డైలాగ్స్ అవి రాస్తాడు షార్ట్ ఫిలిమ్స్లో. ఇంకొక అతను మ్యాడ్లో ఉంటాడు అతను. అండ్ ప్రియదర్శి. సో వీళ్ళ నలుగురు స్టోరీ అనేసరికి నేను కూడా, అంటే వీళ్ళిద్దరు నలుగురు కలిసి యాక్సెప్ట్ చేసిన స్క్రిప్ట్ అనేసరికి నేను బాగా ఎక్సైట్ అయ్యా. ఎస్పెషల్లీ కోర్ట్ లాంటి సినిమాలు, ప్రియదర్శి సినిమాలు చెప్పక్కర్లా, అన్ని సబ్జెక్ట్స్ కూడా. మల్లేశం లాంటి బ్రహ్మాండమైన ఒక డైమండ్ లాంటి సినిమా మల్లేశం, అట్లాంటి సినిమాలు తీస్తున్నాడు. అట్లాంటి సినిమా స్క్రిప్ట్స్ యాక్సెప్ట్ చేస్తాడు అంటే, దర్శి ఒక స్క్రిప్ట్ యాక్సెప్ట్ చేశాడంటే బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పొచ్చు. అట్లాంటి వాడు యాక్సెప్ట్ చేశాడు కదా ఈ సినిమా, ఇక పీక్లో ఉంటుందని నేను ఫస్ట్ నుంచి ఎక్స్పెక్ట్ చేశాను. ఆ తర్వాత ట్రైలర్ నేను అసలు కనెక్ట్ కాల. ట్రైలర్ చూసినప్పుడే ఏదో ఎత్తిపోతల పథకంలా ఉంది అని అనిపించింది నాకు. బట్ థియేటర్లో వెళ్ళి చూస్తే మాత్రం అసలు ఎట్లా చెప్పాలి, అన్నాయింగ్ ఫిలిం. అంటే ఇరిటేట్ అయిపోతూ ఉంటాం సినిమా చూసాను సేపు. బేసిక్గా వాకౌట్ చేసేయచ్చు ఓ పాయింట్లో. అంటే ఉన్న కథకే మనం తట్టుకోలేక తల చిరాకు వస్తూ ఉంటే, అంటే బేసిక్గా కథ ఏంటంటే ఒక అమ్మాయిని ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారు, అందులో ఇద్దరు అబ్బాయిలు ఆ అమ్మాయిని లవ్ చేస్తారు, నిహారిక అన్నమ్మ. లవ్ చేసినప్పుడు ఆ అమ్మాయి రెసిప్రొకేట్ అవ్వకుండా మూడో వాళ్ళకి రెసిప్రొకేట్ అవుతుంది, మూడో వ్యక్తిని ప్రేమిస్తుంది, వీళ్ళిద్దరిని కాకుండా మూడో వ్యక్తి దర్శి. బేసిక్ లైన్ అది. సో ఈ లైన్ని వీళ్ళు చాలా అటు తిప్పి ఇటు తిప్పి పిచ్చి పిచ్చి డైలాగులు, పిచ్చి పిచ్చి ఎగ్జిక్యూషన్లు ఏవేవో రాసేసి గందరగోళం గజిబిచ్చేస్తారు. ఏమర్థమవుతుందంటే ఇక్కడ నాకు ట్రైలర్ సినిమా చూసిన తర్వాత too many chefs spoil the food ఏదో అంటారు కదా, రెసిపీయో ఏదో, మనకి ఫుడ్ మీద పెద్ద ఐడియా లేదు, ఫుడీ కాదు నేను. సో ఇది ఉంటుంది సామెత లాంటిది, అట్లా అనిపించింది అబ్బా అవుట్పుట్ అయితే. అంటే బన్నీ వాసు కాబట్టి ఇండస్ట్రీలో ఆయనకి చాలా పరిచయాలు ఉంటాయి. సో వాళ్ళందరూ కలిసి ఇది కొంత అది కొంత అది కొంత. నిజానికి ప్రసాద్ బెహరాకి కంప్లీట్గా ఇచ్చేసి ఉన్నా బెటర్ ఏమో. అతను పెళ్లివారమండి లాంటి షార్ట్ ఫిల్మ్స్ని చాలా సరదాగా తీశాడు. ఆ కాన్వర్జేషన్స్ అన్నా బాగుంటాయి కానీ సో ఇందులో అసలు ఏమీ లేదు. టూ మచ్ ఆఫ్ ఒక వెకిలి కామెడీ. అనుదీప్ది కూడా ఉంటుంది కానీ ఇట్లా ఉండదు మరి. అతను ఒక డిజాస్టర్ సినిమా శివకార్తికేయన్తో తీసినా కూడా ఈ కైండ్ ఆఫ్ వెకిలి కామెడీ లేదు దాంట్లో. జాతిరత్నాలు అంత హిట్ అవ్వకుండా అది ఫ్లాప్ అయింది, బట్ స్టిల్ ఇంత పిచ్చి పిచ్చి అర్థం అర్థం లేని కామెడీ ఉంది దీంట్లో. ఇంత తలకే నొప్పుల్లో పడింది, అదే చెప్తున్నా. ఎంత ఏమీ లేని స్టోరీలో, ఏమీ లేని జీరో ఎగ్జిక్యూషన్లో, జీరో ఎమోషను, జీరో లాజిక్, ఇలాంటి తలకే నొప్పుల్లో పడి మనం సస్తుంటే సడన్గా క్యామియోలు వస్తాయి. అనుదీప్ కానీ ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ వాళ్ళు క్యామియోస్ ఇవ్వటం, వాళ్ళని చూసి మనం ఎక్సైట్ అయిపోతాం అని డైరెక్టరు ప్రొడ్యూసర్ అనుకోవటం. ప్రియదర్శి ఎందుకు యాక్సెప్ట్ చేశాడో, మా ఓడి రాగ్మయూర్ ఎందుకు యాక్సెప్ట్ చేశాడో ఈ కథని, ప్రసాద్ బెహరా లాంటి వ్యక్తి బిగ్ స్క్రీన్ మీదకి నాకు తెలిసి ఇదే మరి ఫస్ట్ టైం రావడం, మనకి ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, నాకు తెలీదు. అలాంటి వ్యక్తి బిగ్ స్క్రీన్ మీద రావడానికి ఇట్లాంటి కథని ఎందుకు యాక్సెప్ట్, మంచి కాంబో అబ్బా. దర్శి, రాగ్ మయూరు, ప్రసాద్ బేరా, ఇతను మ్యాడ్లో కుర్రాడు. వీళ్ళ నలుగురు, లడ్డు ఏదో అంటారు మ్యాడ్లో అతను. సో వీళ్ళ నలుగురు స్క్రీన్ మీద కనపడడం అనేది మంచి చాయిస్, అసలు డెఫినెట్లీ మెచ్చుకోవాలి, మంచి కాంబో. కానీ దానికి తగ్గ కథ ఉండాలి, ఆ కథకు తగ్గ డైలాగ్స్ ఉండాలి, దానికి స్క్రీన్ ప్లే ఉండాలి. ఇవేమీ లేకుండా గుడ్డెత్తి చేలో పడ్డట్టు వెళ్ళిపోతుంటుంది కథ. అసలు కథ లేదు వెళ్ళటానికి ముందు స్క్రీన్ ప్లే వెళ్తుంటుంది, దానికి తగ్గట్టు పిచ్చి పిచ్చి డైలాగులు, ఆ క్యారెక్టర్లు, ఓవర్ రియాక్షన్లు, నానా చెత్త చేస్తారు సినిమా మొత్తం. మొత్తం మీద మీకు థియేటర్లో చిరాకు వస్తుంది. ఓటీటీలో వచ్చినా కూడా చూడొద్దని నా పర్సనల్ ఒపీనియన్. లేదు నేను వెళ్ళి చూసి నేను చెప్పింది కరెక్ట్గా జడ్జి చేయడానికి అయితే మాత్రం డెఫినెట్లీ వెళ్ళి హ్యాపీగా వెళ్ళి ఎంజాయ్ చేయండి చూసి.